అందరికీ శుభోదయం. మరి నిన్న గంగమ్మ తల్లికి మా ఇంట్లో నేను చేసిన ప్రసాదం చాలా ఏళ్ల నుంచి ఇలానే చేస్తున్నాం, మా అత్తగారు అప్పటి నుంచి. నైవేద్యం పెట్టే ముందుగా మండలం చేసి మండలం మీద కొంచెంగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి కొంచెం వేపాకు వేసి రెండు విస్తరాకులు, కడిగిన రెండు విస్తరాకులు వేయాలి. విస్తరాకుల మీద ఉప్పు లేకుండా వండిన పులగం, పెసరపప్పు బియ్యం కలిపి వండుతాం కదా పులగం, అవి రెండు ముద్దలు పెట్టి దాని మీద మూడు బియ్యపు రొట్టెలు పెట్టి దాని మీద ఆకుకూర, చప్పిడి ఆకుకూర, ఎర్రగడ్డ కారం, అలానే కొంచెంగా పెరుగు వేసి, అలానే కొబ్బరికాయలు, పానకము, వడపప్పు, ఏమైనా పండ్లు, తాంబూలం కూడా నివేదన చేసుకోవాలి. నైవేద్యం పెట్టిన తర్వాత బొగ్గుల మీద సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి చూపించాలి. అలానే ఇల్లంతా ఇంటి ముందు కూడా సాంబ్రాణి వేసుకోవాలి. ఇంకా చప్పిడి తోటకూర ఎలా చేయాలో చూద్దాం. సో తోటకూర ఆకులు తీసుకుని సన్నగా తరుక్కోవాలి. బాణలు పెట్టి వేడెక్కాక రెండు స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెంగా ఇంగువ వేసి తోటకూర వేసి బాగా కలిపి ఒకసారి మూత పెట్టేయాలి. దీనిలో ఉప్పు, పసుపు అవి ఏమి వేయము. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా తోటకూర రెడీ అయినట్టే. ఇక బియ్యపు రొట్టుకు ఒక గుప్పెడు శనక్కాయ గింజలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెంగా జీలకర్ర, కొంచెంగా ఉప్పు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పొడి మనకి పావు గ్లాస్ వస్తుంది. ఒక గ్లాస్ బియ్య పిండిలో ఈ మిక్సీ పట్టుకున్న శనక్కాయ పొడి వేసి సన్నగా తరిగిన కరివేపాకు వేసి కొంచెంగా ఉప్పు వేసి ఒక స్పూన్ నూనె వేసి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ గట్టిగా పిండి ముద్ద చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఒక రవ్వ మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి బాణలు పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఆ నూనెని బాణలంతా కూడా అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా ఈ పిండి ముద్దల్ని తీసుకొని రొట్టెల్లాగా ఒత్తుకోవాలి. పబ్బిళ్ళ సైజు ఒత్తుకుంటూ సరిపోతుంది. ఒక ఐదు ఒత్తుకొని వాటిని బాగా బాణలు తిప్పుతూ అన్నీ బాగా కాలేలాగా చూసుకోవాలి. ఈ తర్వాత ఈ రొట్టెల్ని తిరగేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే బాణలు వేడికి రెండో పక్క కాలిపోతాయి. దీంతో రొట్టెలు కూడా పూర్తయినట్టే. ఇలాగా ఎప్పుడైనా సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ సాయంత్రం స్నాక్స్ ఏమైనా లేకపోయినప్పుడు కూడా మనం ఇలాగ రొట్టెలు చేసుకుంటే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళంతా కూడా. బాగా కారంగా ఉంటాయి, చక్కగా కమ్మగా ఉంటాయి. ఇంకా వీటికి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం నెయ్యి అప్లై చేసుకుని తింటే సరిపోతుంది. ఉదయం టిఫిన్గా కావాలంటే నూనె అప్లై చేసిన తర్వాత బాణలంతా కూడా రొట్టె తట్టేశారంటే పెద్ద పెద్ద రొట్టెలు వస్తాయి. వాటిలోకి మనం రా ముల్లంగి కానీ ఉల్లిపాయలు కానీ వేసుకుని తినచ్చు. శనక్కాయ పొడి కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఇక ఎర్రకారం, ఉల్లిపాయ కారం ఎలా చేయాలో చూద్దాం. మీడియం సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా తరిగేసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయి. తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని దీనికి అర స్పూన్ జీలకర్ర, ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, కొంచెం చక్కెర వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. ఈ ఉల్లిపాయ కారం మనం నైవేద్యంలో పెట్టుకోవచ్చు. ఇదే ఉల్లిపాయ కారాన్ని మనము దోశలు చేసుకున్నప్పుడు చేసుకున్నామంటే దోశ కాలిన తర్వాత దాని మీద కారం దోశ చేసుకోవచ్చు. పులగం కూడా మనము ముప్పావు గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ పెసరపప్పు వేసి ఒక్కసారి వేయించుకుని ఒక రెండు సార్లు కడిగేసి రెండు గ్లాసులు నీళ్లు పోసి మూడు విజిల్స్ రానివ్వాలి. చల్లారిన తర్వాత రెండు ముద్దలు కట్టుకుంటే సరిపోతుంది. ఈ పులగంలో ఉప్పు ఉండదు. ఈ పులగాన్ని ఇంట్లో మగవాళ్ళకు మగపిల్లలు కూడా పెట్టరు. రొట్టెలు అందరూ తినచ్చు. ఇంకా ఇప్పుడు రొట్టెలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా అమ్మవారికి విస్తరాకులు వేసి దానిలో పులగం ముద్దలు, రొట్టెలు, ఆకుకూర, ఉల్లికారము, అలాగే పొద్దున్నే పేరబెట్టిన పెరుగు వేసి కొంచెంగా నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. హారతి ఇచ్చాక అమ్మవారికి బొగ్గుల మీద సాంబ్రాణి ధూపం వేయాలి. ఇంట్లో అందరూ కూడా సాంబ్రాణి ధూపం వేయాలి. అలాగే సాంబ్రాణి ధూపం ఇల్లంతా ఇంటి బయట కూడా వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.